నిజామాబాద్ జిల్లా న్యాల్కల్ గ్రామంలో హోరాహోరీగా కొనసాగుతున్న ప్రచారం.
చూసిన చూసిన చూసిన.
ప్రస్తుతం గ్రామంలో మనం చూస్తున్నాం, దర్పల్లి సునీత బాలు గుర్తుకు ఓటు వేయాలని పలు గ్రామాల్లో, పలు కాలనీల్లో ఆమె పర్యటించారు. గడప గడప ప్రచారంలో
సర్పంచ్గా గెలిపియండి. గ్రామ
మహిళల కొరకు
సునీతకు బాలు గుర్తుకే ఓటు వేసి
మహిళల కొరకు నేను గ్రామ పంచాయతీలో అందరికీ
బిర్యానీ పెట్ట పెడతాను.
గెలిపించాల్సిందిగా కోరారు.
టీఆర్ఎస్ పెట్ట పెడతాం.
పెట్ట వాళ్ళ సమ
గ్రామంలో మిషన్ భగీరథ నీరు రావటం లేదని చెప్పి ఆరోపించారు.
వాళ్ళ సమస్యలు ఏమన్నా
అలాగే గ్రామంలో మౌలిక వసతులు చేయటంలో విఫలమయ్యారు.
సమస్యలు వెంటనే తీరుస్తాను.
గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా రైతుల ఇక్కడ గ్రామస్తులను కూడా పట్టించుకోలేకపోయారని చెప్పేసి ఆరోపించారు.
ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటికి నల్లా, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా లేదు. ఎక్కడ పోయినా ఏ ఏ గల్లీకి పోయినా ఒక సీసీ రోడ్డు లేదు, ఒక డాంబా రోడ్డు లేదు. ఆయన మందికి చూడటానికి ఏం చేస్తాడంటే ఎలక్షన్ రాగానే ఈ సంఘంకి ఇన్ని ఇస్తా, ఆ సంఘానికి అన్ని ఇస్తారు.
ఇటు సునీతను గెలిపిస్తే ప్రజా
ఇప్పటికీ మూడు పీరియడ్లు చేసిండు, ఏ సంఘానికి ఏం చేయలేదు.
పాలన గ్రామ పంచాయతీలో దరఖాస్తులు సేకరించి పింఛన్స్, బీడీ పింఛన్స్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అన్నీ గడప గడప చేరుస్తానని ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికంటే నేను చేస్తాను నేను చేస్తాను అంటుండ్రు. అదే ఈ విధంగా చేసుకుంటూ మాయ మాటలు చెప్తున్నారు కాబట్టి ఎవరు నమ్మట్లేదు, తిరస్కరిస్తుండ్రు. ఆయన ఏదో చెప్పాలని చూస్తుండ్రు, కానీ మా ప్రజలు నమ్మట్లేదు. మేము గ్రామానికి అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
దీంతో పెద్ద ఎత్తున ప్రచారంలో దూసుకు వెళ్తున్న సునీతకు ఓటు వేసి గెలిపించుకుంటామని గ్రామస్తులు తెలిపారు.
జై శ్రీరామ్.
గ్రామస్తుల పే నిరుపేదలైనటువంటి వారి
నీలం చిన్నాంగారం ఎక్స్ ఎంపీటీసీ. ఏం లేదు, పబ్లిక్లో సుఖ ఒక కొత్త మనిషిని తీసుకోవాలని పబ్లిక్ అందరూ సహకరిస్తున్నారు. ఎప్పుడు ఒకటే మనిషి మనిషికి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలని మేము సుఖ అదే అనుకొని ముందుకెళ్తున్నాము. ఏదైనా కానీ ఏ పని అన్నా చేయని చూసిన ఇన్నొద్దులు ఆయననే ఉన్నాడు కదా, వేరే వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఆయన వచ్చి చేస్తున్నాడు అంటే మాట వేరు. చెప్పతందుకు సుఖ మనకు కొద్దిగా ఆలోచన ఉండాలి. ఎందుకోసం ఇన్నతందుకు సుఖ అందరూ ఆలోచిస్తున్నారు. మొన్నటిదాకైనా లేడు అని అంటే వేరు. ఇంతకుముందు ఆయన భార్య చేసింది, ఆయన చైర్మన్ చేసిండు, మరా సర్పంచ్గా చేసిండు. ఇప్పుడు సుఖ ఒకసారి మన దరిపెల్లి సునీతకు ఇవ్వాలని నా పబ్లిక్ అందరం అనుకుంటున్నాం. మేము సుఖ మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. కొత్త క్యాండిడేట్కి ఇస్తే ఏందనేది నేను నిలబడ్డా, నన్ను చూశాను కానీ పబ్లిక్ సుఖ అర్థం చేసుకున్నాలా, నాకు సుఖ అవకాశం ఇచ్చిండ్రు ఉండమని. అద్దు ఒకసారి చిన్నదో పెద్దదో సర్పంచ్గా ఓడిపోయినా ఎంపీటీసీకి మర్ర గెలిచిన ఒకసారి చేసిన రాజకీయం ఒక్కసారే మనము అన్నీ ఆశిస్తే కరెక్ట్ కాదు. మనిషికి ఒకసారి అవకాశం ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా నేనే పక్కకు జరిగిన. ఇప్పుడు సుఖ ఆయన ఒక ముందుకు వచ్చిండు, ఆయనకు సుఖ ఒకసారి ఇద్దాము, అందరికీ ఒకసారి.
బాల్ గుర్తు సునీత, దరిపల్లి సునీత.
న్యాల్కల్ గ్రామ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను ప్రజల ముందుకు వచ్చాను. ఎట్లా వచ్చానంటే అది కూడా విలేజ్ వాళ్ళు అందరూ కలిసి ప్రతి కుల సంఘాలు పెద్దలు వచ్చి, అన్నగారు మీరు ఉంటేనే బాగుంటుంది, ఇదివరకు చాలాసార్లు చేసినా మనకి ఒక్కసారి కాదు రెండుసార్లు చేసినా మూడు సార్లు చేసినాము, ఎలాంటి అభివృద్ధి జరగలేదు, మీరు వస్తే బాగుంటుంది. ఈపాటికి మీరు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు గ్రామానికి, చిన్నదానికి కానీ పెద్దదానికి బాగు చేస్తారని చెప్పేసి అని మీరు చేస్తారన్న ఉద్దేశంతో నిలబడాలని చెప్పేసి మమ్మల్ని అందరు కోరడమైంది. కాబట్టి అందరి అభిప్రాయం అభిప్రాయం మేరకు నేను ఈ గ్రామానికి అభివృద్ధి చేస్తానన్న ఉద్దేశంతో సర్పంచ్గా నిలవడం, మా మేడంకు సర్పంచ్ నిలవడం జరిగింది.
ప్రజా సమస్యలు పట్టించుకోలేకపోయారు.
అదే ఉద్దేశంతో నాకు అందరూ సహకరిస్తున్నారు, ముందుకు పోతున్నాము.
ఇప్పుడు అధికారంలోకి రాగానే గ్రామస్తుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
భారతీయ జనతా పార్టీ సంకల్పం ఏంటంటే ఏంటిదంటే మన ప్రధాన ప్రధానమంత్రి గారు ఇచ్చే స్కీమ్లు ఏదైనా కానీ ప్రతి ఒక్కటి బడుగు బలహీన వర్గాలకు అందరికీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు తీసుకొచ్చిన స్కీమ్లు ఏవేవైతే ఉన్నాయో అవి మన ప్రధానమంత్రి గారు ఇచ్చేది. అప్పుడే పుట్టి అప్పుడే పుట్టిన ఆడబిడ్డకు ముప్పై వేల రూపాయలు నగదుగా ఇస్తుంది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే అరవై వేలు ఇస్తుంది. పెళ్లి నాటికి వచ్చేసరికంటే లక్ష రూపాయలు ఇస్తుంది స్కీము. అలాగే పిల్లల తల్లికి అరవై సంవత్సరాలు నిండినట్లయితే పెన్షన్ పదివేల రూపాయలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వము. ఇవన్నీ పొందాలంటే ఇవన్నీ పొందాలంటే రావాలంటే కావాల్సిన మూడు కావాలా. ఒకటి ఏంటి అంటే తెల్ల ration card, Aadhaar card, bank account, ఆరు ఉపాధి హామీ బుక్కు, ఇవన్నీ సమకూర్చాలి. ఈ సమకూర్చినట్లయితే వీళ్ళకి ఇవన్నీ సదుపాయాలు కలుగుతాయి. అదేవిధంగా సమ్ హెల్త్ ప్రాబ్లం వగేరా వగేరా ఏదైనా ఉంటే మన తెలంగాణ స్టేట్ మొత్తంలో ఎక్కడ పోయినా కూడా మూడు లక్షల రూపాయల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయగలుగుతారు, ఏ హాస్పిటల్ పోయినా కానీ సరే. ఇది మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్లు. ఇంతకుముందున్న ప్రభుత్వాలు ఎవి ఉన్నా కూడా ఇంతవరకు ఇట్లాంటి స్కీమ్లు ఏ ప్రభుత్వం తీసుకురాలేదు. మన ప్రధానమంత్రి గారు ఏం చేసినట్టే బడుగు బలైన ఆ ఆడపిల్లల కొరకై ఎన్ని స్కీమ్లు తీసుకురావాలని స్కీమ్లు తీసుకొచ్చి డెవలప్ చేయాలని కోరుతుండ్రు. దీని కొరకై మేము ఆ స్కీమ్లకు ఆకర్షించి మేము కూడా నిలబడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పిల్లలందరూ ఆశ అంటే కోరుతూ యూత్ పిల్లలు కూడా ఇందులో బాగున్నది, మీరు ముందుకు నడండి, మీ వెనుక మేము ఉంటాము అని చెప్పేసి అంటుండ్రు. చెప్పడంతో మేము ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇంత గత పాలకులు చేసిన సమస్య మా ప్రాబ్లం ఏంటంటే.